నా ప్రవర్తనలో ఏ మార్పు? కొంతమందిలో పది సంవత్సరాలైనా ఇరవై సంవత్సరాలు ఏ మార్పు కనబడతలేదు. అది ఎంత బాధాకరమో. జీవితంలో మార్పు రాలేదు, ఆలోచనలో కూడా ఆలోచనలో కూడా మార్పు రావట్లేదు. అంటే దాని అర్థం ఏంటంటే నీకు దేవుడి గురించి నీకు తెలియడం లేదు, ఆయన గొప్పతనం నీకు తెలియడం లేదు, ఆయన మహిమ నీకు అర్థం కావడం లేదు. ఇంకా ఏదో ఈ భూ సంబంధమైన వాటి కొరకే పోరాడుతున్నావు. కానీ ఆ మహిమ గల ఆ ఏంది ఆ పన్నెండు గుమ్మముల పట్టణం కొరకు నీ ఆలోచన ఇంకా నీ నీ ఆలోచన ఇంకా స్టార్ట్ కాలేదు. అది స్టార్ట్ అయితే నీకు దేని మీద మనసు ఉండదు. మీ నమ్ముతారో నమ్మరో, నాకు ఇరవై నాలుగు గంటలు సరిపోవట్లే. రాత్రి కూడా ఒంటి గంటకే పడుకున్నా నేను. ఇదంతా రాసుకున్నా నాలుగు పేజీలు. దేవుడికి మహిమ కలుగును గాక. మళ్ళీ పొద్దున్నే ఐదు గంటలకు లేచిన, పొద్దున్న ఐదు గంటలకు లేచి మళ్ళీ ఒకసారి చూసుకున్నా. దేవుడికి మహిమ. ఎందుకంటే టైంపాస్ టైంపాస్ జీవితం కాదు ఇది. మునుపు ఎట్లున్నావో ఏమో, మునుపు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో లేదో, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నీ ఆత్మీయ ప్రయాణం ఏం చేయాలి? నడుము కట్టుకోవాలి, చెప్పులు తొడుక్కోవాలి, కర్ర పట్టుకోవాలి, నీ ఆత్మీయ ప్రయాణాన్ని ప్రారంభించాలి. ఎంతవరకు అనంటే ఆ ఉడికి ఉడకనట్టు కాదు. ఈరోజు చాలామంది ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? ఎవరిని పట్టుకున్నా సరిగా ఉడకలేదు, సరిగా లొంగలేదు దేవుడికి, సరిగా వంచ వంచబడట్లేదు, సరిగా విరగొట్టబడట్లేదు. ఎవరిని చూసినా ఎంతో కొంత గర్వము, అహంకారము, లోబడని తత్వము, కోపము, ఆవేశము ఇవన్నీ కనబడుతున్నాయి. కానీ అలా ఉడికి ఉడకనట్టుగా ఉండొద్దు నీ ఆత్మీయ జీవితం. ఎలా ఉండాలి? పూర్తిగా మెత్తగా ఉడికిపోయిన మెత్తగా ఉడికిపోయినట్టుగా ఉండాలి. హల్లెలూయా.